కేంద్ర ప్రభుత్వం గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడంతో పాటు 2036వ సంవత్సరంలో ఇండియాలో జరగబోయే ఒలింపిక్స్ లో పతకాలు సాధించడమే లక్ష్యంగా Asmita Khelo India athletics league 2025 క్రీడోత్సవాలను karimnagarలో నిర్వహిస్తోంది. తెలంగాణ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రీడా ఎంపిక పోటీలు రీజనల్ స్పోర్ట్స్ స్కూల్లో జరుగుతున్నాయి.
ఇక్కడ ఈరోజు స్పోర్ట్స్ స్కూల్ ఆధ్వర్యంలో
ప్లస్ పెట్టేసి పిల్లలను ఎంకరేజ్ చేసుకోవడానికి చాలా హ్యాపీనెస్ సార్ ఇది.
అస్మిత అంటే ఇది గుర్తింపు.
ఎంకరేజ్ చేస్తా అంటే వాళ్ళు కూడా కొంచెం నేషనల్స్లో సెలెక్ట్ అయ్యి గర్ల్స్కి కూడా సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
karimnagarలోని స్పోర్ట్స్ స్కూల్ క్రీడా మైదానంలో అండర్ 14, 16, 19 విభాగాలలో బాలికలకి 7 ఈవెంట్స్లలో ఎంపిక చేస్తున్నారు. 2 జంప్స్, 3 త్రోస్, 2 రన్స్లలో 60 మీటర్స్, 600 మీటర్స్ రన్తో పాటు long jump, high jump, shot put, javelin, discus త్రోలలో ఎంపికలు జరుగుతున్నాయి. ఉత్తమ ప్రతిభ కనబర్చిన క్రీడాకారులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి పోటీలకి ఎంపిక చేయనున్నారు. కాగా గెలుపొందిన క్రీడాకారులకి డిస్టిక్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు నందెల్లి మహిపాల్ మెడల్స్ అందజేశారు.
వాస్తవానికి ఏంటంటే అస్మిత అనే ప్రోగ్రామ్, అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాము. చాలా బాగా అండర్ 14, అండర్ 16 అమ్మాయిలకు ఎంకరేజ్ పర్పస్ చేస్తున్నారు. నేను ఒక రమేష్ కుమార్ అని ఫిజికల్ డైరెక్టర్ను. ఇది చాలా అంటే పిల్లలకు అంటే అప్కమింగ్ ఉన్న అథ్లెట్లకు మాత్రం చాలా యూజ్ అవుతుంది. మళ్ళీ ఈవెంట్స్ కూడా just 60 meters, long jump, 600 meters. దీనివల్ల ఏంటంటే మన పిల్లల యొక్క సృజన శక్తి అంటే వాళ్ళ యొక్క ఈవెంట్ బయటపడతారు. ఇది ఎవ్రీ ఇయర్ ప్లస్ పెట్టేసి పిల్లలను ఎంకరేజ్ చేసుకోవడానికి చాలా హ్యాపీనెస్ సార్ ఇది. చాలా thank you, మంచి ప్రోగ్రామ్.
ఇక్కడ ఈరోజు స్పోర్ట్స్ స్కూల్ ఆధ్వర్యంలో మన ట్రయాథ్లాన్ గేమ్స్ జరుగుతున్నాయి. ఇక్కడికి కమ్సే కమ్ మన డిస్టిక్ లెవెల్ మొత్తం స్కూల్లో వచ్చారు. స్కూలు, ప్రైవేట్ స్కూలు, గవర్నమెంట్ స్కూళ్ళు 6, 14 అండ్ 17 ఇయర్స్ వాళ్ళు అందరూ వచ్చారు, ఆడుతుర్రు. ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ బాగా జరుగుతున్నాయి. పిల్లలకు కూడా పొద్దున స్నాక్స్, లంచ్ ప్రొవైడ్ చేసారు. అన్నీ ఇక్కడ పిల్లలకు చాలా మంచిగా జరుగుతుంది. మేము ఇక్కడ స్కూల్కు మాది రామడుగు మండలం, మేము స్కూల్ నుంచి వచ్చి పిల్లలకు మంచి కోచింగ్ ఇస్తున్నాం.
అస్మిత పేరిట స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అథ్లెటిక్ పోటీలు జరుగుతున్నాయని జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నందెల్లి మహిపాల్ అన్నారు. అస్మిత అనగా గుర్తింపు అని చెప్పారు. 2036 భారత్లో జరగనున్న ఒలింపిక్స్లో పథకాలు సాధించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అస్మిత ఖేలో ఇండియాను తీసుకువచ్చిందని చెప్పారు. ఈ 10 ఏళ్ల పాటు క్రీడాకారిణులని తయారు చేయడమే లక్ష్యంగా ఎంపికలు జరుగుతున్నాయని తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న 700 జిల్లాల్లో కేవలం 300 జిల్లాలకు మాత్రమే అనుమతి లభించిందని, ఇందులో karimnagar, జగిత్యాలకు అవకాశం లభించడం శుభపరిణామమన్నారు. క్రీడాకారులకి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామని చెప్పారు.
ఇది Asmita sports Sai sports authority of India వాళ్ళు నిర్వహించే ప్రోగ్రామ్ ఇది.
దీంట్లో ఓన్లీ అండర్ 14, అండర్ 16 ఓన్లీ గర్ల్స్కి. దీంట్లో 7 ఈవెంట్స్ ఉంటాయి. 3 jumps, 2 jumps, 3 throws, 2 runs, 60 metres, 600, long jump, high jump, shot put, javelin, discus throw, ఈ ఈవెంట్స్ ఉంటాయి. అస్మిత అంటే ఇది గుర్తింపు, రికగ్నైజేషన్ కొరకు 2036 మన ఇండియాలో ఒలింపిక్స్ జరగడానికి దాని కొరకు వీళ్ళని ప్రిపరేషన్ కొరకు ఇందులో ఉన్న బెస్ట్ పర్ఫార్మెన్స్ని చూసి వీళ్ళకు ఒక 10 ఇయర్స్ మినిమం, అంటే వీళ్ళు 36 వరకు వీళ్ళ ఏజ్ వచ్చేసి ఇప్పుడు 16 అంటే అప్పటి వరకు వీళ్ళకు 30 ఇయర్స్ వరకు ఉంటారు. కాబట్టి వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ బెస్ట్ పెర్ఫార్మెన్స్ తీసి ఇళ్ళకెళ్ళి సెలెక్ట్ చేసి అది చేస్తారు. ఇంకోటి ఏంటంటే దీంట్లో టోటల్ ఇండియాలో ఉన్న 700 డిస్ట్రిక్ట్స్కు ఓన్లీ 300 డిస్ట్రిక్ట్స్కే పర్మిషన్ ఇచ్చారు దీనికి.
కేంద్ర ప్రభుత్వం క్రీడాకారులకు సదవకాశం కల్పించిందని క్రీడాకారిణులు అన్నారు. ఈ పోటీలో పాల్గొనడం ఆనందంగా ఉందని చెప్పారు. బాలికలని ప్రోత్సహించడం శుభపరిణామమని తెలిపారు. భవిష్యత్తులో రాణించేందుకు అవకాశం కలిగింది అన్నారు. క్రీడాకారిణులను అస్మితా ఖేలో ఇండియా పేరిట ప్రోత్సహిస్తున్నారని పలువురు క్రీడా శిక్షకులు తెలిపారు. క్రీడాకారులు ఇట్టి సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు.
So we are participating in Ashmita League of Karimnagar. This is happening in Regional Sports School of Karimnagar.
మేము ఇప్పుడు అస్మిత లీగ్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇందులో అస్మిత లీగ్లో 3 కేటగిరీస్ ఉంటాయి, ఏ, బీసీ. నేను సిలో ఉన్నాను. అందులో 60 meters, 600, javelin throw ఉన్న లాంగ్ జంప్ ఉంటుంది.
At Asmita League competition, actually I was participating in under 14 and it was literally good, and they literally give us chances to participate and encourage ourselves for sports and games. And actually I'm participating in 60 meters long jump, javelin throw and back throw.
ఇక్కడ గర్ల్స్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thanks. గర్ల్స్కి ఎంకరేజ్ చేస్తా అంటే వాళ్ళు కూడా కొంచెం నేషనల్స్లో సెలెక్ట్ అయ్యి గర్ల్స్కి కూడా సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ 3 కేటగిరీస్ ఉన్నాయి, under 14, under 16 and under 19.
I will come from ZPHS Rudraram. ఇక్కడ ఈరోజు మేము 60 meters running, 600 meters running, long jump ఇవన్నీ పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇవి గర్ల్స్కి చాలా ఇంపార్టెంట్, గర్ల్స్కి చాలా సపోర్ట్గా ఉంది. గర్ల్స్కి సపోర్ట్ ఇచ్చినందుకు అందరికీ thank you.